ఏపీలో tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరో కొద్ది రోజుల్లో వంద రోజులు పూర్తి చేసుకుంటుంది. అదే సమయంలో ప్రభుత్వం మీద ప్రజా అభిప్రాయం ఎలా ఉంది అన్నది కూడా చర్చకు వస్తోంది. ముఖ్యంగా చంద్రబాబుకు మంచి మార్కులే పడుతున్నాయి. ఇటీవల బెజవాడ వరదలు సంభవిస్తే ఏకంగా పది రోజుల పాటు బాబు అక్కడే ఉండి తీసుకున్న చర్యలు, రెస్క్యూ ఆపరేషన్ మీద కూడా జనాలు అంతా బాబు is great అంటున్నారు. ఏడున్నర పదుల వయసులో ఉన్న బాబు ఇంతలా కష్టపడుతుంటే ఆయన టీం అలాగే ఉందా అన్నది చర్చగా నడుస్తోంది. tdp నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్న వారి విషయంలో బాబు వంద రోజుల పనితీరు మీద ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటు తన సొంత పార్టీ నెట్వర్క్ ద్వారా కూడా బాబు సర్వేలు చేయించి నివేదికలు తీసుకున్నారు అని అంటున్నారు. బాబు అనుకున్న తీరులో పలువురు ఎమ్మెల్యేలు పనితీరుని ప్రదర్శించకపోతున్నారు అని అంటున్నారు. చాలామంది గ్రౌండ్ లెవెల్లో తమ సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని, కొందరు మహిళా ఎమ్మెల్యేల విషయంలో అయితే కుటుంబ సభ్యుల ప్రమేయం పెరిగిపోతుందని, ఉచిత ఇసుక విషయంలో కూడా కొందరి హ్యాండ్ ఉందని అంటున్నారు. అదేవిధంగా ప్రజలకు చేరువ కాకపోవడం, పార్టీ ఇచ్చిన పిలుపుని పట్టించుకోకపోవడం వంటివి కూడా కొందరి విషయంలో జరుగుతోంది అని అంటున్నారు. ఇటీవల భారీ వానలు, వరదలు ఏపీని ముంచేస్తే ఎంతమంది ఎమ్మెల్యేలు అలర్ట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేశారు అన్న డేటాను కూడా పార్టీ రెడీ చేస్తోంది అని అంటున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లో ప్రచారం చేయడం, దానికి అనుగుణంగా పనిచేయడం వంటివి ఎంతమంది చేస్తున్నారు అన్నది కూడా చూస్తున్నారు. అలాగే దందాలు, అవినీతి ఆరోపణలు ఎవరి మీద వస్తున్నాయన్నది కూడా పార్టీ నిశితంగా పరిశీలన చేస్తోంది అని అంటున్నారు. ఇలా బాబు వద్ద చాలామంది సొంత పార్టీ ఎమ్మెల్యేల జాతకం పదిలంగా ఉంది అని అంటున్నారు. దాంతో వారి విషయంలో అన్నీ మదింపు చేస్తున్నారు అని అంటున్నారు. వంద రోజుల పనితీరు మీద సమగ్రమైన నివేదికనే బాబు సిద్ధం చేస్తున్నారు అని అంటున్నారు. ఒకవైపు తన కేబినెట్లో ఉన్న ఇరవై నాలుగు మంది మంత్రుల జాబితాను కూడా బాబు ముందేసుకుని వారి పనితీరుని మదింపు చేస్తున్నారు అని అంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం పట్టుదలగా పనిచేస్తోందని, రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టేందుకు చూస్తోందని, అయితే ఆ స్ఫూర్తిని కొంతమంది సీరియస్గా తీసుకోవడం లేదన్న అసంతృప్తి అయితే tdp అధినాయకత్వంలో ఉంది. మరి వంద రోజుల ప్రభుత్వ పాలన సందర్భంగా బాబు ప్రోగ్రెస్ రిపోర్టులు ఆయా ఎమ్మెల్యేలకు ఇచ్చి వారికి తగిన సూచనలతో వదిలేస్తారా లేక హెచ్చరికలు జారీ చేస్తారా అన్నది కూడా చూడాల్సి ఉంది. పదవి అంటే బాధ్యత అన్నది బాబు ఆలోచన. కానీ పదవిని వేరే విధంగా వాడుకుంటే మాత్రం అధినాయకత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదు అని అంటున్నారు. ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితుల మధ్య పనిచేస్తోందని, మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే విభజన నాటి నుంచి ఏర్పడిన సంక్షోభాలతో, సవాళ్లతో రాష్ట్రం సాగుతోందని అంటున్నారు. దానిని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ తమ వంతుగా పట్టుదలగా పనిచేయాలని tdp అధినాయకత్వం ఆలోచనగా ఉంది అని అంటున్నారు. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేలు తమ పరిధిలో సమర్థంగా పనిచేస్తేనే పార్టీకి, ప్రభుత్వానికి పేరు వస్తుందని అంటున్నారు.